నమస్తే, welcome to metaplus. ఇక ముందుగా మీరు చేయాల్సిందంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన కామెంట్స్ని వీడియో మొత్తం చూసి కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోదు. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తాం. ఇక మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే power star pawan kalyan. అదేంటి pawan kalyan డిప్యూటీ సీఎం అయిపోయాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు అంటారా? ఆయన గవర్నమెంట్ని పాలిస్తూ చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఆయన ఫ్యాన్స్ మాత్రం చాలా బాధపడుతున్నారు. మా పవర్ స్టార్ ఎక్కడ, పవర్ స్టార్ని వెండి తెరపైన చూసేది ఎప్పుడు అని చాలా ఫీల్ అవుతున్నారు. రీసెంట్గా hari hara veera mallu ఈ మార్చిలో వస్తుంది అనుకున్నారు, అది కాస్త గడిచిపోయి మే 9కి మారిపోయింది. మరి మే 9కైనా సినిమా వస్తుందా లేకపోతే డౌటేనా? అసలు pawan kalyan ప్లానింగ్ ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు? సినిమాలకి స్వస్తి చెప్పి ఆయన వారసుని ఎంట్రీ చేసే పనిలో ఉన్నాడా? ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చెప్పడం కంటే మనతో పాటు ఒక senior journalist and film analyst ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్తాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
power star pawan kalyan ఈ పేరు వినగానే చాలామందికి వైబ్రేషన్స్ అయ్యి వచ్చేస్తాయి. మరి pawan kalyan సినిమా కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు సార్. hari hara veera mallu వస్తుంది, ఓజీ సినిమాలు అయితే ఉన్నాయి చెప్పుకోవడానికి, కానీ ఏది వస్తుంది ఏది రాదన్న డైలమాలో ఉన్న ఫ్యాన్స్కి వాళ్ళు మార్చి 25 మేము వస్తున్నాం పోస్టర్ అవ్వడంతో మంచి ఎనర్జీ వచ్చింది. కానీ మళ్ళీ వెంటనే కొన్ని అనివార్య కారణాల వలన రిలీజ్ చేయలేకపోతున్నాం, ఒక బ్లాక్ బస్టర్ డేట్ అయినటువంటి మే 9వ తారీఖున సినిమా రిలీజ్ చేస్తున్నాం అని అనౌన్స్ చేశారు. మరి ఇప్పుడు ఆ డేట్కి సినిమా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
Power star pawan kalyan dates ఇస్తే సినిమా వచ్చేస్తుందండి.
ఓకే,
వాళ్ళు 10 రోజులు అడుగుతున్నారు, 10, 15, 12 రోజులు అడుగుతున్నారు వాళ్ళు.
అంటే ఫస్ట్ 4 రోజులే సరిపోతాయి అన్నారు.
ఫస్ట్ 4 రోజులు సరిపోతాయి అన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వేరే చోటకి వెళ్ళిపోయి ఏదైతే వేరే దేశాల్లో చేద్దాం అనే దీంట్లో ప్లానింగ్లో ఉన్నారు. చాలా వరకు షూటింగ్ కంప్లీట్ అయిపోయింది అంటున్నారు. అంటే ఫస్ట్ పార్ట్ కింద రిలీజ్ చేసుకుంటే ముందు ఏంటంటే ప్రధానంగా రత్నం గారు బయటపడతారండి. ఏం రత్నం గారు అసలుకే ఆయన ఇబ్బందిలో ఉన్నారు. ఆయన ఇబ్బందిలో ఉన్నాడని తెలిసే ఈయన అవకాశం ఇచ్చారు pawan kalyan గారు.
అవును,
కనీసం ఈ సినిమానైనా బయటపడేస్తే, కనీసం ఒక పార్ట్నైనా బయటపడేస్తే ఆయన హాయిగా ఊపిరి పీల్చుకుంటాడు. ఎందుకంటే రత్నం గారు మరి ఖుషి లాంటి హిట్ సినిమాలు చేసి, గత కర్తవ్యం లాంటి సినిమాలు చేసిన రత్నం గారు చాలా సూర్య మూవీస్ అంటేనే ఒక పెద్ద మంచి బ్యానరు, చాలా హిట్ సినిమాలు చూసిన బ్యానరు.
మంచి బ్యానరు, చాలా హిట్ సినిమాలు చూసిన బ్యానర్ అండి అది.
మరి మేకప్ అసిస్టెంట్గా వచ్చి ఆయన అంచెలంచెలుగా నిర్మాతగా ఎదిగి ఆయన సినిమాలు చేసిన వ్యక్తి సఫర్ అవుతున్నాడు.
ఓకే,
కాబట్టి ముందు ముఖ్యంగా ఆయన దృష్టిని పెట్టుకోవాలి ఫస్ట్ ఏఎం రత్నం గారిని. తర్వాత పవర్ స్టార్ ఫ్యాన్స్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే తమ హీరో సినిమా కావాలి వాళ్ళు అనుకుంటారు. అంటే pawan kalyan గారు ఏం చేయాలంటే ఫస్ట్ రాజకీయాల పరంగా ఆయన రాజకీయాల్లో కీలకంగా క్రియాశీలకంగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ తన సినిమాలు కొన్ని ఎక్కడైతే ఆగిపోయినాయో, ఏ సినిమాలు అయితే ఆగిపోయినాయో వాటికి కొంత సమయం ఇచ్చేస్తే అటు ఫ్యాన్స్ కూడా ఖుషి అవుతారు, ఖుషి నిర్మాత కూడా బయటపడతాడు.
అంటే సార్ ఫస్ట్ 4 రోజులు ఇస్తే సినిమా అయిపోతుంది అన్నారు. ఆ లెక్క ప్రకారం అందరూ లెక్కేసుకుని మే 9న సినిమా వచ్చేయడం పక్కానే అందరూ ఫిక్స్ అయ్యారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకో 14 రోజులు అని అడుగుతుంటే ఆల్రెడీ ఈరోజు అది ఏప్రిల్లోకి వచ్చేసాము. ఏప్రిల్లోకి వచ్చేసిన తర్వాత ఇంకో 14 రోజులు అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ సకానికి వెళ్ళిపోద్ది. మరి మే 9వ తారీఖు ఈ 14 రోజులు pawan kalyan కేటాయించగలిగితే సినిమా వచ్చే అవకాశాలు ఉంటాయి? 15 రోజులు సరిపోతుంది అంటారా?
అంటే మరి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఆ షూటింగ్ పార్ట్ కొంత ఆయన లేని సన్నివేశాలన్నీ పూర్తి చేశారని చెప్తున్నారు. ఎందుకంటే డైరెక్టర్లు మారిపోయారు కాబట్టి కృషి పక్కకి వెళ్ళిపోయారు. జ్యోతికృష్ణ గారు కొన్ని సన్నివేశాలు తీశారు ఈ మధ్య, కొన్ని జరిగినాయి. కానీ ఇప్పుడు ఈయన పరంగా డేట్స్ ఇచ్చేస్తే మే 9ని వస్తుందా రాదా అని అనుమానం. ఎందుకంటే సినిమా ప్రమోషన్స్ కూడా వాళ్ళు ప్రమోషన్స్ స్టార్ట్ చేసుకోవాలి, కనీసం ఒక నెల రోజులు ప్రమోషన్స్ ఉండాలి.
అవును
హడావిడిగా ఏదో షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేసుకుని హడావిడిగా చెప్పడానికి ధైర్యం ఉండాలి కదా వీళ్ళకి.
అవును.
మనం పలానా డేట్ వస్తున్నాము అని చెప్పడానికి ఒక ధైర్యం ఉండాలి. హీరో డేట్స్ ఇచ్చేసారనుకోండి, ధైర్యం వచ్చేసి వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. ప్రమోషన్ వర్క్ ప్యారలల్ జరిగిపోతూ ఉంటుంది, షూటింగ్ జరిగిపోతూ ఉంటుంది, అప్పుడు ఇబ్బంది ఉండదు. కానీ మరి ఆయన వెళ్తారా లేదా షూటింగ్కి అనేది ఇంకా క్లారిటీ అయితే రాలా. ఉందే అడుగుతున్నాము, 15 రోజులు 12 రోజులు అంటున్నారు. 4 రోజులు అయితే అన్నీ ఇచ్చేవాళ్ళేమో, 12 రోజులు కానీ మరి ఆయన ఏం చెప్తారో ఏంటనేది చూడాలి. ఎందుకంటే ముందు ఈ ఓజీ సినిమా కానీ ఈ వీరమల్లు కానీ, ఎందుకంటే ఇది మరి చారిత్రక నేపథ్యం ఉన్న కథాంశం కాబట్టి ఎప్పటి నుంచో చేస్తున్నారు సినిమా. మరి ఇంతకాలం పాటు వెయిట్ చేయడం అనేది నిర్మాతల పరంగా కూడా కోణంలో ఆలోచించాలి. కాబట్టి సినిమాని ప్రేమించే వ్యక్తిగా pawan kalyan గారు డేట్లు ఇచ్చి ముఖ్యంగా ముందు వీరమల్లుని బయటపడేస్తే ఫ్యాన్స్ హ్యాపీగా ఉంటారు, నిర్మాత హ్యాపీగా ఉంటారు.
అంటే సార్ ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం pawan kalyan కొన్ని పుణ్యక్షేత్రాలు అక్కడికి వెళ్ళినప్పుడు పుణ్యస్నానాలు చేసినప్పుడు మనం చూసాం. pawan kalyan ఆ రెగ్యులర్ సినిమా ఫిట్లో లేకుండా కొద్దిగా అవుట్ఫిట్లో ఉన్నారు ఆయన. మరి ఇప్పుడు ఈయన డేట్లు కేటాయించడంతో పాటు ఫిట్నెస్ పైన కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. అంటే ఇవన్నీ లెక్కలు వేసుకుంటే ఆయన ఇప్పట్లో hari hara veera mallu వచ్చే అవకాశాలు లేవు. అంటే మే 9 నుంచి పోస్ట్పోన్ అయిపోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి మే 9 నుంచి మారితే ఎప్పటికి వెళ్ళొచ్చు? అసలు ఎప్పుడు pawan kalyan డేట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే పాలనా పరంగా కానీ ఇప్పుడున్న ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? ఏం చేస్తే ఎప్పటికీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
ఇప్పుడు ఫిట్నెస్ విషయం అంటే ఇప్పుడు ఏఏ చూసుకుంటుందండి కాబట్టి అది ఇబ్బంది లేదు.
అచ్చా, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అసలు డూపులతోనే సినిమాలు చేసే పరిస్థితి వచ్చేసింది. కొన్నాళ్ళ పాటు డూపుల హవానే నడుస్తుంది కాబట్టి అక్కడ ఫిట్నెస్ అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు. కాకపోతే కొన్ని ప్రభుత్వపరంగా ఆయన బాధ్యతలు ఎప్పుడూ ఉంటాయి. డిప్యూటీ హోమ్ మినిస్టర్ అంటే మరి డిప్యూటీ సీఎం అంటే ఖచ్చితంగా ఆయన ఎప్పుడు బిజీగా ఉంటా ఉంటారు. కానీ కొంత టైం కేటాయించుకుని ముఖ్యంగా ఏంటంటే కమిట్ అయిన సినిమాల వరకు కొంత రేట్లు ఇచ్చేస్తే ఆ సినిమాలు బయటపడతాయి. ఎందుకంటే గ్యాప్ కూడా ఉండకూడదు కదా.
అవును.
మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఇక 4 ఏళ్ళు ఉంది. ఇప్పుడు మరి 4 ఏళ్లలో కనీసం సంవత్సరం పాటు సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత ఆయన ఎలక్షన్లు మళ్ళీ ఒక సంవత్సరం పాటు రాజకీయాల్లో మళ్ళీ బిజీగా ఉండాల్సి వస్తుంది. మళ్ళీ 29 ఎన్నికల కల్లా ప్రిపేర్ అయ్యి ఉండాలి. కాబట్టి ఉన్న సినిమాలు కంప్లీట్ చేయటం చేసుకుని ఆ తర్వాత ఆయన వారసుని తీసుకొచ్చేస్తే ఫ్యాన్స్ ఖుషి అవుతారు. కనీసం ఆయన లేకపోయినా, ఆయన సినిమాలు దూరమైనా వాళ్ళ అబ్బాయి సినిమాలన్నా ఆదరించడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు వినిపిస్తున్న మాట కూడా అదే, pawan kalyan ఇంత గ్యాప్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇక నాకు చాలు, నేను ఈ పొలిటికల్ యాక్టివ్గా ఉండి అఖిరానందన్ దింపడానికి మైండ్లో ఫిక్స్ అయ్యాడు, దానికి అనుగుణంగా త్రివిక్రమ్ కావచ్చు, లేకపోతే pawan kalyan శ్రేయోభిలాషులు కావచ్చు, వర్కౌట్ చేస్తున్నారు. అతను ఒక సెట్ చేసే, అంటే ఆల్రెడీ అది ఒక పెద్ద కటౌట్ ఉంది, అకీరానందన్ కటౌట్, దానికి పవన్ చరిష్మా యాడ్ అవుతుంది. సో ఇతను ప్రిపేర్ చేస్తున్నారు అని మాట వినిపిస్తుంది. ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ఒకవేళ అకీరానందన్ లాంచ్ చేస్తే ఇప్పుడున్న ట్రెండ్లో ఏ దర్శకుడితో లాంచ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
అంటే నేను అనుకోవటం, ఒకవేళ వీరమల్లుని రెండు పార్ట్లుగా చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి వీరమల్లు కథని ఏమైనా కొద్దిగా మార్చుకుని వాళ్ళు వీరమల్లు కంటిన్యూషన్లోకి అకిరానందన్ రావచ్చేమో, చెప్పలేంగా.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మొన్న ఈ మధ్యన L2 Empuraan cinema ఉంది. ఆ ఎంపురాన్ సినిమాలో క్లైమాక్స్లో మన మోహన్ లాల్ కొడుకే ఆ పాత్ర, అంటే మోహన్ లాల్ పాత్ర చిన్నప్పుడు పాత్రగా వాళ్ళ అబ్బాయిని పెట్టుకుని అసలు ఆయన ఎదిగిన విధానాన్ని చూపిస్తున్నారని చెప్తుంటున్నారు. అలాగే రేపొద్దున ఈ సినిమా వీరమల్లు సినిమా పరంగా చూసుకుంటే ఈయన టైం కేటాయించలేని పక్షంలో వీరమల్లు hari hara veera mallu విషయంలో వాళ్ళ అబ్బాయిని దించొచ్చేమో.
ఓకే.
ఎందుకంటే అట్లా చేసినప్పుడు మళ్ళీ జ్యోతికృష్ణే ఇదే అవ్వాల్సి వస్తుంది. ఒక విధంగా ఖుషి లాంటి సెంటిమెంట్ ఫీల్ అయ్యి ఇదే అవకాశాన్ని మళ్ళీ జ్యోతికృష్ణకి అవకాశం ఇచ్చేసుకుంటే ఈ సినిమా సక్సెస్ అయితే ఆటోమేటిక్గా అది అకిరానందన్ కూడా ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఆయన కెరీర్ కూడా ఇక, ఎందుకంటే తను రాజకీయాలు బిజీగా ఉన్నప్పుడు వాళ్ళ అబ్బాయిని ఎంకరేజ్ చేస్తే ముందు పవర్ స్టార్కి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఉంది, ఆ ఫ్యాన్ బేస్ని డిస్టర్బ్ చేయకూడదు, అది నిలబెట్టాలి.
ఫ్యాన్ బేస్ని నిలబెట్టాలి.
కాబట్టి ఆయన అయినా సరే ఆయన ఎలక్షన్ కంటిన్యూ చేస్తూ వాళ్ళ అబ్బాయి అయినా వచ్చేస్తే ఫ్యాన్స్ ఖుషి అవుతారు.
Thank you sir. ఇది ఇవాల్టి స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, metaplus ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.